ఏమ్రా నాగే, ఫోన్ కలుస్తలేదు, ఫోన్ లేపుతలేవు.
అయ్యా ఫోన్ చూసుకోలే అయ్యా, వడ్లు దున్నుతున్నా, శాన్ సేపు అయితే ఎండ కొడుతుంది కదా. ఫోన్ చేసిరా మీరు? ఎందుకు వచ్చిర్రు ఇంత దూరం?
పైసలు ఇయ్యవు, ఏమి ఇయ్యవు, ఒడ్లు పోసుకుంటావు, చేసుకుంటావు, నీ పని నువ్వు చేసుకుంటావు. ఏమనుకుంటున్నావురా నీ పానానికి? పైసలు ఇయ్యనుకుంటున్నావా? వచ్చే చెప్పు.
ఏదయ్యా ఎందుకు తిడుతున్నావు అయ్యా? నేను కావాలని లేవటం నా ఫోన్ చెప్పు. మిమ్మల్ని ఇంత దూరం రప్పియాలని నాకేమైనా ఉంటుందా చెప్పు? పైసలు ఏడిపోతాయి అయ్యా, వడ్లమ్మినాక పైసలు ఇస్తా. ఆల్రెడీ సగం పైసలు ఇచ్చినా కదా, ఆ పైసల కాడ దింకపోతానా నేను? ఎందుకు ఈ తిప్పలు పెడుతున్నావు? దండం పెడతా జరా.
ఫోన్ ఏం చెప్తారా? ఎన్ని రోజులు పైసలు లేక ఎన్ని రోజులు అవుతుందిరా? ఇయ్యో పైసలు
ఇస్తాయ్యా, ఇస్తా ఇస్తా.
ఇయ్యేస్తలేదా? పైసలు ఇయ్యేస్తలేదా?
అయ్యో
పైసలు ఇస్తా అనుకుంటున్నావా, ఇయ్య అనుకుంటున్నావా చెప్పు. ఏయ్, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? వీని కథలు ఇట్లా కాదురా నీ నాటకాలు పటేల దగ్గర చూపిస్తాను.
కాదయ్యా, నువ్వు ఎందుకు అర్థం చేసుకో? నేను లాస్ అయినా చెప్తున్నా కదా, నీకు దండం పెడతా సార్.
ఎన్నిసార్లు చెప్పాలా నీకు? ఎన్నిసార్లు చెప్పాలి? సావు చచ్చిపో, నా పైసలు నాకు వాడేం.
నేను చచ్చినాక నీకు ఎట్లా వస్తాయి అయ్యా పైసలు?
చస్తేనన్నా వస్తాయిరా పైసలు, తెచ్చుకుంటా.
నా పెళ్ళం పిల్లలు ఆగమవుతారయ్యా.
నాకు సంబంధం లేదు, నాకు పైసలే కావాలి.
దండం పెడతా సారు, నీకు బాంచం చేస్తా.
దండం పెట్టు, దండం పానగండం రా. నడు పటేల్ దగ్గర నడు, నడు. అరే పటేల్ ఫోన్ చేయి,
అరే అట్లా చెయ్యకయ్యా, ఇస్తా అని చెప్పినా కదా పైసలు.
నడు పటేల్ ఫోన్ చేయరా, పటేల్కి ఫోన్ చేయరా,
ఎందుకయ్యా ఇస్తా పైసలు, పైసలు ఏడిపోతాయి.
ఫోన్ చేయి, పటేల్కి ఫోన్ చేయి. వీడేనాడు రా, నువ్వు ఫోన్ చేయి.
అర్థం చేసుకో పటేలా, దండం పెడతా.
వీడు నాగడు పైసలు ఇస్తలేడు పటేలా. 6 నెలలు అవుతుంది పంట వేసుకుంటూ, వాని పని వాడు చేసుకుంటుండు, ఒడ్లు దున్నుకుంటుండు, నీ దగ్గర పట్టుకొస్తున్నా. న్యాయం నువ్వే చెప్పాలిగా. అవసరం లేదు పటేలా, 6 నెలలు అవుతుందని తిప్పలు పెట్ట వాటి ఎన్ని రోజులు అంటే తిప్పలు పడ నాకు లేదా సంసారం? నేను పట్టుకొస్తున్నామని, లేకపోతే వస్తావా రమ్మంటావా? రా పటేలా, రా ఇక్కడికి రా. అరే నువ్వు బండి తీసుకురా పోరా, ఒక ఊళ్ళకి రా, బండి తీసుకొని
ఇది కరెక్ట్ కాదయ్యా చెప్తున్నా నేను.
నడువురా, నడు. ఏంద్రా కరెక్ట్గా
అరే ఎందుకు గుంజుతున్నావు అయ్యా?
నడువురా చెప్తా ఎందుకో. పటేల్ దగ్గర నడు, నడువురా.
అరే
పైసలు ఏమంటే నాటకాలు దించుతున్నావు, నడుపే.
పైసలు ఇస్తాడు నాడు.
అరే నాగే రారా, ఏం పంచాయతీరా ఈ పంచాయతీలో మనవాడైట్రా. ఏంద్రా నాగే, ఏం లొల్లిరా? ఆ అమౌంట్ ఏందో వానికి ఇచ్చేసి అయిపోతుంది కదరా. ఎన్ని రోజులు రా ఈ లొల్లి ఇంకా?
అయ్యా నీ దండం పెడతా, నన్ను తిప్పలు పెడుతుండు, మస్తు తిప్పలు పెడుతుండు, నన్ను ఇబ్బంది పెడుతుండు.
అరే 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 నువ్వు ఆగురా.
యాడికెళ్ళి తేవాలి పైసలు? నేను
పెద్ద దొంగ వీడు, పెద్ద
ఆగమైపోతాను.
అరే అరే నువ్వు అట్లా మాట్లాడకు మాతో, నువ్వు అట్లా మాట్లాడకు, నేను మాట్లాడతా,
దొంగ. పొద్దుగాల తోలుకొచ్చిండు 10 గంటలకు, 10 గంటలకు పొద్దుగాల తోలుకొచ్చిండు పటేలా.
నీకే
అరే
ఇవన్నాక నువ్వు ఆగురా.
అవుతున్నాయి పైసలు మొత్తం, పైసలు మొత్తం నీకే అవుతున్నాయి.
అరే నేను మాట్లాడతా అని చెప్పినా కదా, ఆగు.
వీడు 3 పంటల పైసలు ఇస్తలేడు, మన్ను ఇస్తలేడు. ఒడ్లు పండించుకుంటుండు, ఇంట్లో వస్తుండు, అమ్ముకుంటుండు, గుత్త నాటకాలు అన్ని తింటుండు. ఈ బాడుకో పైసలు ఏమంటే శాతం ఈ బాడుకో నడువు,
నేను చచ్చిపోనా?
ఏమ్రా పైసలు ఇస్తాను.
నేను చచ్చిపోనా పటేలా?
చచ్చిపోరా, చచ్చిపో, చచ్చిపోరా.
అయ్యో నేను చచ్చిపోనా పటేలా? నేను చచ్చిపోనా? నాకు సంసారం ఉండదా?
ఈ సంసారం నాశనం కానీ నేను నాకు పైసలు వాడే మాట్లాడు బస్ అంతే. చెప్పు పటేలా ఏం సంగతో మరి అడుగు, నువ్వే అడుగు.
ఏడికెళ్ళి తెస్తా? ఆడికాడికి అవుతున్నాయి పటేలా, ఆడికాడికి అవుతున్నాయి నా పొలంలో. ఆయనదే పొలం, నేను కాదంటలేదు. పొలంలో పైసలు ఎన్ని వచ్చినా పొలానికి అవుతున్నాయి, పెట్టువాడికి బిట్టువాడికి అవుతున్నాయి, ఆడికాడికి. నా ముఖం చూడరా, ఇంత దుర్మార్గుడాయుడు, ఇంత రాక్షసుడాయుడు.
ఆడికాడికైనప్పుడు ఎందుకు తీసుకున్నావురా పొలము? శాతనాన్ని ఎందుకు తీసుకున్నావురా పొలం?
నాకేం తెలుసు పటేలా, ఆడ నీ పొలం మునిగిపోతుందని నాకు ఎరకనా?
కౌలుకి ఎందుకు తీసుకున్నావురా?
చూడు పటేలా, ఈ దౌర్జన్యము ఎన్ని రోజులు బతకాలి నేను? దీనికన్నా చచ్చిపోయింది ఏముంది. వీడు మామూలోడు కాదు పటేలా, నా రక్తం తాగుతుడు.
అట్లా మాట్లాడద్దురా, ఈడు ఆడు అని మాట్లాడద్దు. నీకు పొలం ఇచ్చిండు.
చూసినావా వాని మాటలు కౌరం మాటలు చూసినావా?
వింటున్నా అట్లా మాట్లాడద్దురా, నువ్వు అట్లా మాట్లాడద్దు.
అరే తిరగబడుతుండు, పొలం ఇచ్చిన అరే తిరగబడుతున్నాడు వాడు.
పైసలు ఇచ్చేయందు, పైసలు ఇచ్చేసే లొల్లు ఉండదు కదరా నీకు.
ఇక నల్లగున్నోళ్ళకి ఇట్లనే ఉంటది, ఇక నల్లగున్నోళ్ళకి ఇట్లనే ఉంటది.
నా పైసలు నాకు పారదేం మని,
నల్లగా ఉన్నది కాదురా, ఆడు పొలం ఇచ్చిండు, పైసలు అడుగుతుండు, నువ్వు పైసలు ఇవ్వాలి కదా మరి.
నా పైసలు నాకు కావాలరా భయ్. ఇంత కౌరం మాటలు మాట్లాడితే విధంగా
నా పానం పోయేదాకా పైసలు ఇట్లనే అడుగుతావా నువ్వు?
ఇట్లనే అడుగుతా, ఇట్లనే అడుగుతారా?
అడుగుతావా?
అడుగుతారా?
అయ్యా చూడయ్యా నువ్వే.
పైసలు ఇమ్మంటే అరే తిరగబడుతుంది చూస్తాడు. అవరా పైసలు ఎవరా?
అరే ఆగు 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 ఆగు.
పైసలు ఎవరా? ఇయ్యవా పైసలు ఇయ్యవా?
ఏ ఆగు ఆగు ఆగు, జరసేపు ఆగు.
ఆగురా ఆగురా, నువ్వు పైసలు ఇటు రారా, వాడిని పట్టుకరా.
మాట్లాడదాం మాట్లాడదాం, జరసేపు ఆగు.
ఇంత కావడమా,
వీని లంగా శాస్త్రానికి తెలివై, వీని లంగా
మాట్లాడదాం మాట్లాడదాం
ఇంత కావడమా ఆయనకి,
శాస్త్రానికి తెలివై, వీని లంగా శాస్త్రానికి తెలివై
మాట్లాడదాం మాట్లాడదాం
ఇంత కావడమా ఆయనకి?
పడేలా. వాడిని పైసలు వాడితే మాట్లాడవాని అంతే.
అరే నీకు మంచిది కాదురా,
మాట్లాడదాం, మాట్లాడి క్లియర్
నాకద్దు,
అరే
చేద్దాం.
నాకద్దు, నాకు పైసలు ఇచ్చి మాట్లాడమని అంతే.
నువ్వు మంచిది కాదు, నువ్వు మంచిది కాదురా, నువ్వు నీకు మంచిది కాదు, మంచిది కాదు,
నువ్వు చేయిరా, పట్టుకో, పైసలు ఇచ్చి మాట్లాడరా.
జరసేపు ఆగు, జరసేపు ఆగు.
మంచిది కాదు.
పైసలు ఇద్దురా, పైసలు ఇచ్చి మాట్లాడరా, పైసలు వాడితే మాట్లాడరా.
అరే అరే ఒక రైతును బాధ పెడుతున్నావు,
అరే నన్ను మాట్లాడి పిలిచిరా లేకపోతే మీరు కొట్టు నీకు పిలుచుకురా?
వీడు ఒక రైతును బాధ పెడుతుండు, వీడు మంచిది కాదు వీడికి.
మరి పీకనికి తీసుకున్నావు పొలం, పీకనికి తీసుకున్నావు పొలము. ఎందుకు తీసుకున్నావురా? పండదని
జరసేపు ఆగు, నేను మాట్లాడి
కొడతావురా,
తెలియదా నీకు?
నేను ఇప్పిస్తా, నేను పైసలు
కొడతావురా నన్ను,
పండదని తెలియదా? నువ్వు అడుగు వాడిని, పైసలు
ఇప్పిస్తా, నేను పైసలు ఇప్పిస్తా,
నీ సావు కానీ
అడుగు, నువ్వు పైసలు అడుగు, నువ్వు పైసలు అడుగు వాడిని.
నేను పైసలు.
నీ బొంద కానీ.
అరే పైసలు ఇవ్వాలి, ఆ మాటలు మాట్లాడద్దు నువ్వు, నువ్వు ఆ మాటలు మాట్లాడద్దు నువ్వు.
కాదురా, నువ్వు పైసలు ఎందుకు, పొలం ఎందుకు తీసుకున్నావురా? అవరా, పొలం ఎందుకు తీసుకున్నావు తెలియదా?
ఉండు, నువ్వు కూర్చో, ఇట్లా కూర్చో, కూర్చో.
పండదని తెలియదా? నాకు చేత కాదు చేసుకోనికి. కాలు కాయలా కాలు పెట్టుకున్నావు వచ్చి.
పటేలా నువ్వేమో న్యాయం చేస్తావని వస్తే
జరసేపు
అవురా,
నువ్వు వాడికి ఉన్నావు.
జరసేపు ఉండు.
పటేలా నీకు దండం పెడతా, నేను మొత్తానికి మొత్తం లాస్ అయిపోయినా, ఒక్క రూపాయి వెళ్ళది. ఉన్నోట్లు అమ్ముకుంటా అంటుండు, ఇప్పుడు ఉన్నోట్లు ఇట్లా అమ్ముకుంటే నేను ఊరేసుకొని చచ్చిపోవాలి.
ఎందుకు అమ్ముకుంటా అని
అమ్ముకుంటా, అడ్లు అమ్ముకుంటా, అన్ని అమ్ముకుంటా. నేనే చిన్న, నువ్వు వచ్చినవురా పొలం కావాలని.
అయ్యా పొలం కావాలని నేనే వచ్చినా, కానీ పొలం అంతా మునిగిపోయింది కదా, ఏ లెక్క ప్రకారం మాట్లాడుతున్నావు నువ్వు?
మునిగిపోని, మునిగిపోతే నువ్వు మాట్లాడిన కాడికి పైసలు ఇయ్యనా లేదా?
కొంచెం విలువ అయ్యా రైతుకు,
ఎందుకు ఇస్తా నీకు విలువ?
రైతుకు విలువ ఇయ్యో.
అయ్యా అయ్యా విలువ ఇయ్యా ఏమి ఇయ్యా, నాకు పైసలు కావాలి, నాకు పైసలు ఇచ్చి మాట్లాడు.
ఏడికెళ్ళి తేవాలి?
చచ్చిపో, ఏమన్నా పడి తీసుకురా పైసలు.
ఆడికాడికైనాయి పైసలు, మందులకు ఇట్లా సరిపోలేవు పటేలా.
నాకు అవన్నీ చెప్పకు, నువ్వు పొలం తీసుకున్నావు, నాకు పైసలు కట్టి మాట్లాడు. అట్లా చెప్పు, ఏందో కథ నాది.
పటేలా నీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా, నేను ఏం చేయమంటే అది చేస్తా, కానీ నేను ఆగమైతే పటేలా మీకు దండం
మాట్లాడదాం.
నాకు పైసలు కావాలి పటేలా, నాకు అవన్నీ కాదు.
పెడతా, మీకు అందరికి దండం పెడతా, మీకు దండం పెడతా.
ఒకటి చచ్చిపోని ఏమన్నా కానీ.
చచ్చిపో చచ్చిపో.
నువ్వు ఆల్రెడీ రెండు పంటల నుంచి ఇస్తలేవట కదా,
ఫస్ట్ పంట ఇచ్చిన పటేలా, ఈ పంట ఇయ్యాలి, ఈ పంట ఫస్ట్ పంట ఇచ్చిన పటేలా, ఇచ్చిన పటేలా.
ఎన్ని ఇచ్చినవురా పసి పంట? ఎన్ని ఇచ్చినవురా? ఎన్ని ఇచ్చినవురా?
చెప్పిండు నాకు ఫోన్లో చెప్పిండు ఆల్రెడీ.
కాగితం ఉంది, కాగితం రాసుకున్నాం కదా, కాగితం ఉంది పటేలా.
ఎన్ని ఇచ్చినవురా? కాగితం తీసుకొస్తావారా?
కాగితం ఉంది కదా,
ఎన్ని ఇస్తారా?
అదే నన్ను దండం పెడతా అయ్యా,
చూద్దాం, మాట్లాడదాం.
ఎన్ని ఇచ్చినవురా పైసలు? ఎన్ని ఇచ్చినవురా?
నాకు పిచ్చిలేస్తుంది, నువ్వు ఇట్లా మాట్లాడకు,
రెండు పంటల కోలే పైసలు ఇస్తలేడు, ఏమి ఇస్తలేడు. పంట పండించుకుంటుండు, ఆనంతలాడు అమ్ముకుంటుండు, తెచ్చుకుంటుండు.
ఇట్లా అబద్ధం ఆడితే న్యాయం కాదు.
అబద్ధాలు ఏం ఆడతలేవు.
కాగితం ఉంది కదా, కాగితం చూద్దాం, కాగితం చూసి మాట్లాడదాం తీరా, కాగితం చూసి మాట్లాడదాం.
కాగితం ఉంది, కాగితం ఉంది, కానీ ఇట్లా ఒక్కల పైసలు తింటే నీకు మంచిది కాదు అయ్యా.
వీడు దొంగ, వీడు దొంగ పటేలా. వీడు పైసలు
అరే అట్లా
అయ్యా నేను దొంగ అయితే
ఇయ్యడు, మనీ ఇయ్యడు.
మాట్లాడద్దు, అట్లా మాట్లాడద్దు,
నువ్వు నాకన్నా పెద్ద దొంగ,
వీడు పెద్ద దొంగ, నీకు
అట్లా
నువ్వు పెద్ద దొంగ.
తెలియదు.
మాట్లాడద్దు. అరే ఎందుకు చేసినావు రా పొలం నువ్వు? నాకు అర్థం కాదు. రైతు అంటూ లాస్ అవుతాడని తెలియదారా నీకు? ఈ రోజులలో ఎప్పుడైనా రైతు బాగుపడ్డట్టు ఉన్నదారా? నీకు తెలియదా? ఆ పైసలు ఏందో వానికి ఇచ్చేసే ఫస్ట్.
ఏడికెళ్ళి ఇయ్యాలి పటేలా?
ఏడికని ఇవ్వాలంటే ఫస్ట్ తెలియదారా నీకు?
పటేలా నువ్వే ఇట్లా మాట్లాడితే నా బతికేం కావాలి పటేలా? పంచన్ దండం పెడతా పటేలా, అర్థం చేసుకో.
అరే నీకు ఎప్పుడు కావాలి పైసలు? ఇంతకు ముందు ఎంత బాకీ ఉన్నాయి ఏం లెక్క చెప్పు.
నాకు ఇప్పుడే కావాలి, నాకు పైసలు ఇప్పుడే కావాలి.
అవేందో లెక్కలు చూసి ఆ కాగితం చేసి ఇచ్చేసేరా. అంతకుముందు కాగితం ఉందా నీ దగ్గర?
వాని పైసలు అదే మాత్రం నాకు ఉన్నోట్లనే అమ్ముకుంటా, పైసలు తెచ్చుకుంటా, నాకు రూపాయి అవసరం లేదు.
అరే ఒట్లు అమ్ముకుంటే వాడు ఆగమవుతాడు కదరా, మళ్ళీ ఆయన బిడ్డ పెళ్లికి ఉన్నది.
కానీ ఆగం కానీ ఏమన్నా కానీ
అద్దు పటేలా, అంత కష్టం అంత పని మాత్రం అద్దు పటేలా, దండం పెడతా. వడ్లు అమ్ముకుంటే నేను రేపటి నుంచి ఎట్లా బతకాలి పటేలా? మిత్తికి తెచ్చిన పటేలా.
అరే నా దగ్గర జీతం ఉండరా, నువ్వు అంత కాకపోతే వాని పైసలు అయితే వానికి ఇచ్చేసేయి నువ్వు.
అయ్యో అయ్యో, అప్పటిదాకా ఎట్లా బతకాలి పటేలా?
వాని పైసలు ఏందో వానికి ఇచ్చేసేరా, అట్లేందో అమ్ముకుంటా అనుకో, రేపటి నుంచి నా దగ్గర పనికిరా.
పటేలా తిప్పల పెట్టకురిగా, నాతో కాదు. మన కావరం కట్టెల పోని ఈడు నన్ను సతాయిస్తుండు.
చూసినావా వీని మతం మాటలు చూసినావా?
అరే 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 అరే
అయ్యా
నవ్వకురు, ఏం కాదు, గుంజు గుంజు ఇటు గుంజు ఇటు ఇటు నువ్వు.
అయ్యా,
అరే గుంజురా, నవ్వకు, ఏం కాదు.
నన్ను కూతు కొట్టకురా, పీడిగల్లా ఏమ్రా?
ఆగు ఆగు ఆగు, నేను మాట్లాడతా.
చంపుతారు వీడిని చాలా.
అరే ఆగు ఆగు ఆగు, జరసేపు ఆగు.
సప్పురా రే, సప్పురా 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 సప్పురా
అరే నన్ను ఎందుకు పిలిచిర్రు అట్లాంటి వాళ్ళు?
మరి
మీ అంతా మీరు
సప్పురా
చెప్పు, న్యాయం చెప్పు,
కొట్లాడారు. ఆగురు, జరసేపు
సప్పురా కావరం
వాడికి న్యాయం చెప్పు,
ఆగు, జరసేపు ఆగు, నేను మాట్లాడతాం కదా.
చూడరా కావరం
వానికి న్యాయం చెప్పు.
జరసేపు ఆగురా, అరే జరసేపు ఆగు, జరసేపు ఆగురి, నేను చెప్తా ఆగురి.
కారం చూడు. అరే
అరే
చంపేస్తాయండి.
కావరం పట్టావురా నువ్వు, నువ్వు కావరం పట్టావురా మంది సొమ్ము తినుకుంటా.
నువ్వు రారా, నువ్వు ఇటు రారా, నువ్వు ఇటు రారా.
అరే అరే కావరం పట్టావురా మంది, వీడు మంది సొమ్ము తినుకుంటా కావరం పట్టిండు.
నువ్వు పైసలు వాడు తెంగమంటే రూపాయలు తెంగుతున్నావురా. రూపాయలు తెంగుతున్నారా?
అరే నేను మాట్లాడతా నా పిల్లగాళ్ళు.
పైసలు వాడదామంటే వాడు చెప్పు, ఏం మాట్లాడుతున్నావు చెప్పు.
అరే నేను మాట్లాడతా, వెయిట్ చేయరు, ఆగురి
వాడు మదం చూసినావా? వీని మదం చూసినావా?
అరే ఇంత కావరం మారా నీకు?
ఆగురి అయ్యా, నేను మాట్లాడతా ఆగురి. నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా ఆగు.
వాని మదం చూడు, వాని మదం చూడు, వాని మదం చూడు,
ఏ ఆగురా పిల్లగా ఆగు.
కావరం పట్టి
ఆ పైసలు ఇచ్చేది పెట్టుకొని మళ్ళీ నువ్వు ఎదురు తిరుగుతావు రా?
వాని మదం చూడురా.
చూడపడే నీ ముంగంటాడు, నీ ముంగంటే కావరం పట్టినాడు.
ఏ ఆగు, నువ్వు ఆగు, నువ్వు కూర్చో తప్పు చేయక.
చెప్పు, నువ్వు న్యాయం చెప్పి.
అరే నువ్వు ఆగు,
వాని పైసలు
అరే
నువ్వు ఆగు, నేను
వాడు
అరే
మాట్లాడతా, నేను మాట్లాడతా,
నాకు పైసలు వద్దు, నాకు పైసలు
నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావురా.
నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, అరే ఆగురా, ఆగు, ఒక నిమిషం ఆగు.
నాకు పైసలు వద్దు.
అర్థమైతే చెప్తుంటే ఏం రా కొట్లాట పెట్టుకుంటున్నావు? నన్ను ఎందుకు పిలిచినావు అటువంటి? నీ ఫోన్ ఎందుకు చేసినావు? నీ అంతా నువ్వు కొట్లాడుకుంటే అయిపోతుంది కదరా. అటువంటి నన్ను ఎందుకు పిలిచినావు అటువంటి? నేను
న్యాయం చెప్తాను పిలిచిన.
న్యాయం చెప్తా అంటే వాని దగ్గర లాస్ ఉన్నది కదా, లాస్ ఉన్నప్పుడు ఓపిక పట్టు మరి. 2 రోజుల తర్వాత వాడు మాట్లాడి. అరే నాగా ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఆయన పైసలు ఏందో ఇచ్చేసి లొల్లి పోతుంది కదరా, ఊకే లొల్లేంది.
పటేలా ఇప్పుడు వడ్లు అమ్ముకుంటా అంటాం, వడ్లు అమ్మితే నేను ఏడికెళ్ళి ఇస్తా చెప్పు? అవి అమ్మితేనే 2 రూపాయలు వస్తాయి, ఏడికెళ్ళి అన్న తీసుకొచ్చి అప్పు సప్పు చేసి ఇస్తా.
ఎప్పుడైనా సరే రా, ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు అప్పుడు అని చెప్పేద్దాం, పని అయిపోతుంది అట్లా.
ఇప్పుడు వెళ్ళాయి పటేలా,
అరే ఎలా అంటే ఏమైనా చేసుకోరా బాయ్, నన్ను ఎందుకు పిలిచారు, కొట్లాట ఎందుకు పెట్టుకుంటుర్రా? ఏమైనా చేసుకోపోరు మీరు, తీసుకోరి పానం మీద తీసుకో, ఏమైనా చేసుకో ఇక నువ్వు.
పటేలా నా పానం తీస్తాడు పటేలా, పటేలా పటేలా, పటేలా దండం పెడతా పటేలా,
అరే
మీరేమైనా వేసుకోబోరు.
పటేలా.
ఏ కార్ఖానా.
పటేలా, ఓ పటేలా,
అంత మాట్లాడుకో, అంత మాట్లాడుకో అని చెప్పి మాట్లాడుకొని అడ్జస్ట్ చేసుకో.
అట్లా కాదు పటేలా,
అంత మాట్లాడుకొని చెప్పుకో.
అట్లా కాదు పటేలా, పుణ్యం ఉంటుంది పటేలా.
ఫోన్ ఫోన్ కొట్టు, బండి కొట్టు.
ఓ పటేలా, దండ పెడతా పటేలా, పటేలా.